గవర్నమెంట్ ఏం కాదు, కాదు,
ఆ,
అని ఎట్లా అయినావు?
ఇదేం గవర్నమెంట్ ఏం కాదు,
కాదు,
దేవుంది.
దేవుంది ఇది, వెంకటేశ్వర మాల్యం ఇది
ఆ.
పేదోళ్ళకి పేదోళ్ళకని పట్టాల కోసమని కేటాయించినారు. ఇది దేవుంది.
కేటాయించినారు.
ఎవరన్నా ఊరు మాట్లాడండి,
మాట్లాడు.
లేదు లేదు.
ఒక్కరు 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 మాట్లాడండి.
ఇప్పుడు వెంకటేశ్వర మాల్యం కదా ఇది.
ఈ పక్క
ఇప్పుడు స్కూల్ స్కూల్ కన్నా ఇస్తున్నారు అంగన్వాడికి. మా ఏరియాలో వచ్చి పదమూడు పద్నాలుగేమి ఇరవై ఏళ్ళు అవుతుంది, అంగన్వాడి లేదు.
ఇరవై ఇరవై ఐదేళ్ళు అయింది.
ఇరవై ఏళ్ళు అవుతుంది, అంగన్వాడి లేదు. మాకే అంగన్వాడి కావాలా, పార్క్ కావాలా, అంతే.
దారి లేదు. ఇది పార్క్ అని ఇస్తారు
పార్క్ లేదు.
అక్క, ఒక్కరు మాట్లాడండి అక్క.
అప్పట్లో.
ఉండు, మాట్లాడు మాట్లాడు.
ఉండండి సార్, పార్క్ అని ఇస్తారు అప్పట్లో.
రా చెప్పురా.
ఇప్పుడు అంగన్వాడి అన్నా రావాలా, లేకుంటే ఇది ఊరికే ఇది పార్క్ మాదిరన్నా చేయండి.
లేదు, అంగన్వాడి అంటే ఖచ్చితంగా మాకు రావాలా.
ఇంకోటి ఏం చేసేది? అంగన్వాడి ఖచ్చితంగా ఉండాల.
అంగన్వాడి అంగన్వాడి కంపల్సరీ ఉండే తీరాల.
అందరికి ఉపయోగపడే ఏదైనా గుడి అయినా పర్వాలేదు.
అంగన్వాడి ప్రతి ఒక్కరు పది మందికి ఉపయోగపడే అంగన్వాడి
ఆ, అంతే, అదైనా పర్లేదు, గుడి అయినా పర్లేదు మనందరికి.
గుడైనా పర్లేదు, మాకు అంగన్వాడి కంపల్సరీ అంగన్వాడి కావాలి సార్ మాకు.
కావాలంటే
మాకు ఇప్పుడు మేము గర్భవతులు పోవాలన్నా యాడికి పోవాలో మాకు లేదు.
మొత్తానికి ఈ ప్లేస్ అయితే సార్ మా కాలనీ వాళ్ళకే కావాల.
ఎక్కడికి పోవాలో అడగండి. ఆటికి పోతే హరిజన్స్ దీంట్లో పోతే ఆడిపోయినా లేదు.
ఇప్పుడు మేము ఇక్కడ పోయినా మీకు సంబంధం లేదంటారు, కేరం కట్టుకు పోతే మీకు సంబంధం లేదంటారు. మేము ఎక్కడికి పోవాలా?
యాటికి పోవాలా?
దానికి ఆన్సర్ ఏముంది?
అంగన్వాడి అనేది ఏముంది ఏరియాలో?
చిన్న పిల్లలు ఉంటారు, కరెంటు బిల్లు కట్టించుకుంటారు.
కరెంట్ బిల్లు కరెక్ట్ గా కట్టించుకుంటారు, నీళ్ళది పట్టించుకుంటారు,
అన్న సార్, ఇది ఒక్క నిమిషం తాతారు.
డబ్బులేసి డబ్బులేసి రోడ్ చేసుకున్నాం సార్ మేము.
పొలాలు బిల్లు కట్టుకోకుంటే గడవాలు పాలు తీసుకొని వస్తారు.
డబ్బులేసి డబ్బులేసి రోడ్లు రోడ్ ఆ రోడ్డుకి ఇప్పుడు బాగా అయిందని లేని ఇబ్బందులు.
ఆడుండే పరిస్థితి ఆడుండే పరిస్థితి గడారులు తీసుకొని వచ్చి పొడిసే పరిస్థితి. ఇప్పుడు కూడా ఈడొచ్చి మా వెంకటేశ్వర కాలనీలో పరిస్థితి చూడాలి కదా, ఇట్లుంది ఏమని దానికి పరిష్కారం చెప్పాలి కదా మాకు కూడా.
ఏదో ఇప్పుడిప్పుడే సార్ కొంచెం లిస్ట్ లో ఉంది ఇది.
మేము ఇన్నేళ్ళు అవుతుంది
ఇన్ని రోజులు అసలు ఎవరు
సార్ పారడే కూడా ఉండలేదు సార్ ఇన్ని రోజులు ఈ కాలనీలో పారడే కూడా ఉండలేదు.
లేదు, పారడం లేదు,
వర్షం వస్తే
ఇప్పుడు కొంచెం
లేదు అసలు.
మాకు ఊర్లోకి వస్తుండే నీళ్లు, అట్లుంది కాలనీ అసలు.
ఇండ్లైనాయి కదా, ఒకరికొకరు చేసుకుంటున్నారు. మాకు అంగన్ అంగన్వాడి కావాలి ఈడ.
ఇప్పుడు కొంచెం బాగా అయిందని అందరూ దీని మీద కన్ను వేసినారు అంతే.
ఇంకోటి ఇంకోటి ఏమి లేదు. ఇది పార్క్ అనే ఇడిస్తున్నారు అప్పట్లో. పార్క్ వస్తుంది, అంగన్వాడి రెండు కావాలా, రెండు కావాలా మా పిల్లలకి ఇది
అంగన్వాడి అంతే సార్. పార్క్
ఇక్కడ గుడి
కావాలంతే.
అదే గుడి లేదు సార్.
ఉందమ్మా, గుడి ఉందా? గుడి వద్దా?
కడితే.